నమస్తే వియాస్, నేను Sahasra. Welcome back to our channel. ఏపీలో ఎన్నికల హడావిడి అయితే మొదలైంది. సో ఎన్నికల వేళ ఒక్కొక్క సర్వే ఒక్కొక్క రకంగా చూపిస్తూ ఉంది. రీసెంట్గా ప్రశాంత్ కిషోర్ కూడా ఆయనకి సంబంధించి కొన్ని విషయాలు అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈసారి మాత్రం వైఎస్ఆర్సీపీ మాత్రం అసలు గెలిచే ఛాన్సే లేదు అన్నట్టు కూడా మాట్లాడడం మనం చూస్తున్నాం కదా. అయితే మరోసారి ఇప్పుడు స్కూల్ ఆఫ్ పాలిటిక్స్ కూడా సర్వే నిర్వహించింది. ఈసారి ఎంపీ సీట్లు ఎవరెవరు ఎన్ని గెలుచుకుంటారు ఏంటి అనే అంశాలు అన్నీ కూడా వెల్లడించింది. సో ఆ డీటెయిల్స్ అన్ని మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అలాగే సోషల్ యాక్టివిటీస్ మధుసూదన్ రెడ్డి గారు. మరి ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
Sir, school of politics survey నిర్వహించింది. సో ఈసారి మాత్రం ఎన్డీఏకి 19 నుంచి 23 వచ్చే అవకాశం ఉందని చెప్తుంది. వైఎస్ఆర్సీపీకి 2 నుంచి 6 మాత్రమే వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా వెల్లడించింది. మరి ఈ సర్వే అంతా కూడా నిజమయ్యే అవకాశం ఉందంటారా?
సర్వేలన్నీ పక్కన పెడితేనమ్మా పీపుల్ పల్స్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. గతంలో పీపుల్ పల్స్ చాలా సర్వేలు కొన్ని తప్పు వస్తాయి, కొన్ని ఒప్పు వస్తాయి, చెప్పడానికి లేదు. సర్వే అనేది మ్యాండేటరీ కాదు. అంటే కొంతమంది ఏంటంటే బెట్టింగ్ బంగారు రాజులు వాళ్ళు సర్వే చేసుకుంటారు. కొంతమంది ఏంటంటే వివిధ పొలిటికల్ పార్టీలో ఉన్నటువంటి లీడర్లు వాళ్ళు గెలుస్తారా ఓడిపోతారని ఈ యొక్క పొలిటికల్ సెఫాలజిస్టులను పట్టుకొని ఆ ఏరియాలో సర్వే చేయించుకుంటారు. ఈసారి మనకి ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అని సర్వే చేయించుకొని ఆ పార్టీలోకి జంప్ అవుతుంటున్నారు. ఎందుకంటే వీళ్ళు పారిశ్రామికీకరణంగా చాలా బలంగా ఉంటారు. అంటే కంపెనీలు ఉంటాయి, సివిల్ కాంట్రాక్టర్లు ఉంటాయి, రకరకాల పర్సెప్షన్స్ ఉంటాయి అన్నమాట. సో మనకి ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఎప్పుడైనా అధికార పార్టీ ఓడిపోతుంది అనేదానికి ఒక క్రైటీరియా ఉంటుందమ్మా. ఈరోజు మీరు చూడండి, యువజన శ్రామిక రైతు పార్టీలో ఉన్నటువంటి ఎంపీలు ఏ పార్టీలోకి వస్తున్నారు? తెలుగుదేశం పార్టీలోకి జంప్ అవుతున్నారు. కారణం అక్కడే మనకు అర్థమైపోద్ది. ఇప్పుడు చూడండి, నరసరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు యువజన శ్రామిక రైతు పార్టీ నుంచి ఎక్కడికి వచ్చాడు? తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది. తర్వాత నెల్లూరులో ఉన్నటువంటి ఒక రాజ్యసభ మెంబర్గా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చాలా కీ రోల్ పోషించాడు యువజన శ్రామిక రైతు పార్టీలో. కర్నూలు జిల్లాను కానీ, నెల్లూరు జిల్లాకు కానీ, ఫైనాన్స్ పరంగా కానీ చాలా అన్ని వనరులు సర్దుబాటు చేసినాడు. ఆయన ఏం చేశాడు అట్ ప్రజెంట్? ఆయన తెలుగుదేశం పార్టీలోకి వచ్చి మనకి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు. యువజన శ్రామిక రైతు పార్టీని వదిలేశాడు. దాని తర్వాత ఇంకొక విషయం చెప్తానమ్మా మీకు. ఒంగోలు ఎంపీ ఉన్నాడు మాగుంట శ్రీనివాసులు రెడ్డి. ఆయన కూడా ఏంటంటే యువజన శ్రామిక రైతు పార్టీని వదిలేసి ఆయన కూడా ఏం చేశాడు? తెలుగుదేశం పార్టీలోకి ఎంటర్ అవ్వడం జరిగింది. ఈ విధంగా మనం చూసుకున్నప్పుడు మనకి చిత్తూరు జిల్లా కానీ అనంతపురం జిల్లా కానీ గ్రేటర్ రాయలసీమ పరిధిలోనే ఇప్పుడు సంజీవ్ కుమార్ అని ఒక బీసీ క్యాండిడేట్ ఎంపీగా ఉండేవాడు ఇక్కడ మన కర్నూలులో. ఆయన కూడా పార్టీని వదిలేసి తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడు. ఇప్పుడు క్యాబినెట్లో మంత్రులు ఉన్నారు, ఏది మనకి గుమ్మనూరు జయరాం లాంటి మంత్రులు ఉన్నారు, బీసీ మంత్రులు. వాళ్ళు కూడా యువజన శ్రామిక రైతు పార్టీని వదిలేసి వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. తర్వాత ఏంటంటే మనకి ఉమ్మడి రాష్ట్రానికి గతంలో మంత్రిగాను ముఖ్యమంత్రిగా చేసినటువంటి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఈసారి రంగంలో ఉంటున్నాడు రాజంపేట. అందువల్ల ఏంటంటే ఏది చూసుకున్నా కూడా మనకి ట్రిపుల్ ఆర్ గారు చూసాం. ట్రిపుల్ ఆర్ గారు నర్సాపురం ఎంపీ గారు, ఆయన కూడా యువజన శ్రామిక రైతు పార్టీని వదిలేసి ఈ దేంట్లోకి రావడం జరిగింది, తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. అంటే మనకి దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది, వాళ్ళందరూ ఆషామాషి వ్యక్తులు కదమ్మా. అంటే రాజకీయాలని మన చెరుకు పిప్పులాగా నమిలేసిన వాళ్ళు, వాళ్ళకి తెలుసు. ఎందుకంటే పోటీలోకి దిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మనకు తెలియని కాదు. ఒకప్పుడు తెలంగాణలో తక్కువ అయ్యి ఇవాళ తెలంగాణతో పోటీ పడుతున్నారు. ఇప్పుడు తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర ఈ నాలుగు రాష్ట్రాల్లో ఏంటంటే వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారమ్మా రాజకీయాల్లో. ఎందుకంటే పారిశ్రామికవేత్తలందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు అయిపోతారు. తద్వారా ఏంటంటే వాళ్ళకి తెలుసు దానివల్ల లబ్ధి ఏంటి అంటే నేషనల్ హైవే కాంట్రాక్టర్ల కోసం, లాబియింగ్ కోసం ఇవన్నీ జరుగుతుంటాయి. అయితే మనం ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అని ఈ సర్వేలు రకరకాల వాళ్ళ పార్టీకి వాళ్ళకి అనుకూలంగా చేస్తారు, వీళ్ళ పార్టీకి వీళ్ళు అనుకూలంగా చేస్తారు. కావున ఏంటంటే ఇక్కడ మనకి ఓవరాల్గా మనం ఒక స్ట్రక్చర్ చెప్తాను నేను నీకు, బాగా అర్థం చేసుకో. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అనాథ అయిపోవటానికి కారణం ఏంటంటే రాష్ట్ర విభజన. ఆంధ్రప్రదేశ్ని నిట్ట నిలువుగా చీల్చిన దాంట్లో కాంగ్రెస్ పార్టీ పెద్దన్న పాత్ర పోషిస్తే రెండో పాత్ర ఎవరు పోషించారు? భారతీయ జనతా పార్టీ పోషించింది. ఈ ఇద్దరు కలిస్తేనే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు జరగడం జరిగింది. ఒకప్పుడు తెలంగాణని ఆంధ్రాన్ని కలిపింది కాంగ్రెస్ పార్టీ, అది కలిపిన పార్టీ మళ్ళీ విభజించింది ఇద్దరిని, అన్నదమ్ములు ఇద్దరిని విడదీయటం జరిగిందనమాట. ఏది ఏమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఒక ఆంధ్ర ప్రజలు, సీమాంధ్ర ప్రజలు ఒక ద్వేషభావంతో ఉన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయటం అనేది జరగని పని.
అవును.
అయితే దాన్ని పసిగట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఎడగొట్టింది కాంగ్రెస్ పార్టీ, ఇంకా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అన్ని వర్గాలు నాకు సపోర్ట్ చేస్తాయి, ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గం మనకు ఆర్థిక పునాదులు ఏర్పాటు అవుతాయి అని చెప్పి రెడ్డి ఒక కులతత్వాన్ని బాగా పెంచి పోషించాడు. కమ్మారెడ్డి ఫీల్డింగ్ని బాగా తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి, దాంట్లో సక్సెస్ అయ్యాడు కూడా. అయితే అందరూ కూడా ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డిని ఎక్కడ నమ్మారంటే వాళ్ళ తండ్రిలాగా పరిపాలన చేస్తారని రెడ్డి సామాజిక వర్గం అంతా నమ్మింది. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సామాన్య కార్యకర్త కూడా పోయి రాజశేఖర రెడ్డిని వాటేసుకునేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందేమో అందరికి ముద్దులు పెట్టిండు, అందరినీ వాటేసుకున్నాడు, అందరికి తల నువ్వురిండు. అర్థమైందా? ముఖ్యమంత్రి అయిన తర్వాత నో ఎంట్రీ అన్నాడు. కేసీఆర్ గడి కట్టుకొని ఎలా పరిపాలించిండు, ఆయన కూడా తాడేపల్లిలో ఒక పెద్ద రాజమహల్ కట్టుకొని నేనే రాజును, నేనే మంత్రి, నేనే కంత్రి అన్నట్టు తయారైపోయిండు అనమాట. నేనే రాజు, నేనే మంత్రి, నేనే కంత్రి. కాబట్టి అంతా ఆయన ఇష్టారాజ్యంగా చేయటం వల్ల ఒరే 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 మనం రాజశేఖర రెడ్డి లాంటి వాడు కొడుకు కదా, రాజశేఖర రెడ్డి లాగా ఉంటాడు అనుకుంటే ఇదేంద్రా నాయన ఇట్ట చేస్తుండని చెప్పి గతంలో 2019 ఎలక్షన్ ముందు నాకు తెలిసినటువంటి రెడ్డి సామాజిక వర్గంలో ఉన్నటువంటి పిల్లలు పోలరైజేషన్ అయ్యి వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టారమ్మా. ఒక్కొక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్ 5 లక్షలు పెట్టిన వాళ్ళు, 10 లక్షలు పెట్టిన వాళ్ళు, 20 లక్షలు పెట్టిన వాళ్ళు ఉన్నారు. అంటే ఆ విధంగా ఏంటంటే రెడ్డి సామాజిక వర్గంలో ఉన్న పిల్లలందరూ కూడా సొంత డబ్బులు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేస్తే వాళ్ళకి అపాయింట్మెంట్ లేకుండా పోయింది. అందువల్ల ఏంటంటే వాళ్ళ ఎమ్మెల్యేలకి లేదు, వాళ్ళ మంత్రులకు లేదు, వాళ్ళ మండలాధ్యక్షులు, గ్రామ సర్పంచులు వాళ్ళందరికీ కూడా ఇతను ముఖం చేయాలి, చెత్ ఇతనితో మనకు పని కాదురా, ఇతను అసలు పనికిరాడు రాజకీయాలకు అని చెప్పి ఇప్పుడు ఈ 5 ఏళ్ల పరిపాలన తర్వాత రియలైజేషన్ అయిపోయారు. ముఖ్యమంత్రి వాలంటీర్లు, ఈ మధ్య ఇంకెవరు లేరమ్మా. ముఖ్యమంత్రి వాలంటీర్లు, ఒక కోటరీ, ఒక 6 మంది కోటరీ. ఈ 6 మంది కోటరీ ఎవరమ్మా? జగన్. ఈ 6 మంది కోటరీ ఎవరంటే మొట్టమొదటి స్పేస్లో విజయసాయి రెడ్డి ఉండేవాడు. మెయిన్ కోటరీ కింగ్ ఎవరంటే ఓఎస్డి ఉంటాడు ముఖ్యమంత్రికి, అతని పేరు కృష్ణమోహన్ రెడ్డి అని, ఐఏఎస్ ఆఫీసరు. అతను కోటరీ, మెయిన్ కోటరీ. అంటే జగన్మోహన్ రెడ్డిని వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలంటే పరదా అడ్డం ఉంటుంది కదా, ఈ మెయిన్ ఇన్ని ద్వారపాలకులు అందరూ ఉంటారు. ఫస్ట్ ఈ ద్వారపాలకులు దాటుకొని పోవాలంటే ఫస్ట్ ఏం చేయాలి మనం, ఏడు సెక్యూరిటీ గార్డు కాడ దాటుకోవాలి. తర్వాత గేట్లు, 7 గేట్లు ఉంటాయి అన్నమాట, టోల్ గేట్లు. జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే 7 టోల్ గేట్లు దాటాలి. ఈ టోల్ గేట్లకి వీళ్ళందరూ ఏం చేశారంటే ఇష్టారాజ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి ఒకడు, తర్వాత పీకే టీంలో ఒక అతను ఉంటాడు రిషి అని, అతను ఒకడు, తర్వాత ఇంకొక అతను ఉంటాడు ట్రంప్ అవినాష్ అని, వీళ్ళందరూ బయటకు అవపడరు.
ట్రంప్ అవినాష్.
ఈ ట్రంప్ అవినాష్ ఒకడు. ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఒక తమ్ముడు ఉంటాడు, సొంత తమ్ముడు, అంటే అవినాష్ రెడ్డి వాళ్ళ బంధుత్వం తమ్ముడు, అతను వైఎస్ అనిల్ రెడ్డి ఒకడు, తర్వాత ఈ వైవి సుబ్బారెడ్డి ఒకడు, తర్వాత విజయసాయి రెడ్డి ఒకడు, తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒకడు. ఇది మెయిన్ కోటరీ అమ్మ. ఈ 6 మంది అరడజను, ఆలీబాబా అరడజన్ దొంగల్లాగా వీళ్ళందరూ కోటరీ. జగన్మోహన్ రెడ్డికి అన్నీ తెలిసి జరుగుతాయో తెలియక జరుగుతాయో సెకండరీ అనమాట. వీళ్ళ కోటరీ చెప్పినట్టు నడిచిందనమాట. ఇంకా మంత్రులకు పవర్స్ లేవు, ఎమ్మెల్యేస్కి పవర్స్ లేవు, ఎవరికి ఏమి లేవు. జగన్మోహన్ రెడ్డి వర్సెస్ వాలంటీర్లు. ఇంక మధ్యలో ఇంకే పరిపాలన లేదు, పాడు లేదు. రాజ్యాంగం అతనే, భోజనం అయిందే. అందువల్ల ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో రూల్ ఆఫ్ లా అనేది ఎప్పుడూ వెళ్ళిపోయింది. తర్వాత ఓవరాల్గా ఏంటంటే అన్ని ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ఈ ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు మొదలు చేశారు. దాదాపు చాలా చెప్పాడు, ఒకటి కాదు. ఎలక్షన్ల ముందు ఓ అబ్బో ప్రత్యేక హోదా అన్నాడు, అది పడకేసిపోయింది. సిపిఎస్ రద్దన్నాడు ఉద్యోగస్తులకి, అది పడకేసిపోయింది. తర్వాత పోలవరం డ్యాము కడతానన్నాడు, దాన్ని గోదావరిలో ముంచేసిండు. తర్వాత ఈ విధంగా చెప్పుకుంటే నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు లేవు. మెగా డిఎస్సి అన్నాడు, దగా డిఎస్సి వేసిండు. 5 ఏళ్లలో ఒక డిఎస్సి లేదు, పోలీసు రిక్రూట్మెంట్ లేదు, తర్వాత ఒక్క కంపెనీ ఇనాగరేషన్ లేదు, ఫౌండేషన్ వేసి కంపెనీ చేసేటటువంటిది లేదు. అవును, ఒక సంక్షేమ రాజ్యం అన్న భావంలో డబ్బులు ఇస్తే నాకు ఓట్లు వేస్తారని, అవన్నీ ప్రజల డబ్బులే కదా, జగన్మోహన్ రెడ్డి డబ్బులు కాదు కదా. పేరుకే రూపాయి జీతగాడు, రూపాయి జీతగాడు రోజు 10 కోట్లు ఎట్ట ఖర్చు పెడుతున్నది, అదంతా ప్రజాధనమే కదా. ఈయన లేస్తే హెలికాప్టర్లో, లేస్తే విమానాల్లో తిరిగే ఆయన ఈ మధ్య బస్సు కాడికి వచ్చిండు. ఈ బస్సు తర్వాత రేపు పాదయాత్రకు వస్తుంది మళ్ళీ. ఇప్పుడు బస్సులో తిరుగుతుండ కదా, ఏసీ బస్సులో. ఆ ఏసీ బస్సు కూడా ఆయనది కాదమ్మా అది. ఆ ఏసీ బస్సు కూడా ఏపీఎస్ఆర్టీసీ ద్వారా 32 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని పెట్టి ఆ 5 బస్సులు రెడీ చేసి పెట్టుకున్నాడు. ఆ డబ్బులు కూడా ప్రజల సొమ్మే. ఈయన రోజు తాగే మంచినీళ్ళు కూడా ప్రజలే. అందువల్ల ఆయన సొంత డబ్బులు ఏం కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి వల్ల ఎవరికి లాభం అంటే ఆయన కంపెనీ షేర్లు, ఆయన కంపెనీలు అప్పుల్లో ఉన్న కంపెనీలన్నీ లాభాల్లోకి వచ్చినాయి. ఇవన్నీ చదువుకున్నటువంటి ఇంటలెక్చువలు, మేధావులు వీళ్ళందరూ చూస్తున్నారమ్మా. చదువుకున్న విద్యార్థులు, లాయర్లు, డాక్టర్లు, ఈ మేధావి వర్గం అంతా చూసింది. ఓవరాల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే తల్లి, ఇప్పుడు చెప్తాను నువ్వు అడిగిన దానికి అసలు విషయం. ఎస్సీలు ఉన్నారమ్మా 15%, ఎస్టీలు 7%, మైనారిటీలు ఎంత 8.8%, మొత్తం ఏంది 33.8%. రెడ్డి సామాజిక వర్గం కూడా కలుపుగాడ 6.5%. ఇది ఈయన ఓటు అనుకుంటుండు. అంతా అంటే ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అందరూ ఈయనకే వేస్తారా? అంటే మీకు ఆయన పోలరైజేషన్ లెక్క అది 33.8 + 6, 6.5. అప్పుడు నీకేంది 40.3% నాకు ఓట్లు ఉన్నాయి, నా ఓట్లు ఓడు పీకే ఓడు లేడు, ఆ బీసీల్లో ఒక 10% వచ్చినా నేనే ముఖ్యమంత్రి అనుకుంటుండు. అంత తెలివి తక్కువ వాళ్ళు ఏం లేరు ఎస్సీలో, మహామేధావులు ఉన్నారు. నేను ఇప్పుడు చెప్తుండా లెక్క, గతంలో కర్ణాటక రిజల్ట్ చెప్పినా ఒక్క సీటు కూడా తేడా జరగల, అదే వచ్చింది. తెలంగాణ రిజల్ట్ చెప్పినా అదే వచ్చింది.
సేమ్ అదే వచ్చిందా?
మధుసార్ లెక్కేసిందంటే దాని పక్కా ఉంటుంది లెక్క. ఇప్పుడు అలయన్స్లో, కూటమిలో గుర్తుపెట్టుకో, కూటమిలో
మీరు కూడా గుర్తుపెట్టుకోండి, మధు సార్ లెక్కేశారు. ఇంతకుముందు తెలంగాణకి వేసింది యాస్టీస్ వచ్చింది. సార్ చెప్పిన తర్వాత మళ్ళీ ఒక వీడియో చేద్దాం సార్, ఎగ్జాక్ట్గా ఇదే రావాలి.
ఎగ్జాక్ట్ల కంటే కొద్దిగా అట్టా అట్టా వేరియేషన్ ఉంటుంది
అంటే I mean ఇంచుమించు, ఎందుకంటే అవును తెలంగాణది కూడా మీరు వచ్చారు.
మీకు. ఎందుకంటే కర్ణాటక మొట్టమొదటి రిజల్ట్ బ్రేక్ త్రూ చేసింది నేనే.
అవునవును చెప్పారు చాలామంది.
మీడియాలో చూసుకోండి ఉంటుంది, ఎందుకు అబద్ధాలు ఏంది నేను చెప్పిన మాటలు వీడియోలో రికార్డ్ అంటే
అవును మీడియాలో చాలా లేదు మధు సార్ కర్ణాటకకి చెప్పారు, ఆల్మోస్ట్ సార్ చెప్పింది వచ్చేసింది.
ఒక్క సీటు కూడా తేడా రాలా, పక్కా దిగింది ఎగ్జాక్ట్లీగా. తెలంగాణ ఏంటంటే కొద్దిగా లాస్ట్ మినిట్లో ఈ కొంతమంది మేల్కొని కొన్ని నియోజకవర్గాల్లో హరీష్ రావు ఏం చేసిండంటే నైట్ నైట్ 25 కోట్ల లెక్కను పంచాడు. అందువల్ల ఆడ ఒక 10 సీట్లు కోల్పోవాల్సి వచ్చింది. లేకపోతే ఆ రోజు కూడా లెక్క కరెక్ట్ అయిపోయి ఉండేది. నైట్ నైట్కి డబ్బులు కొద్దిగా ప్రభావం చూపించినాయి అన్నమాట. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ 144 స్థానాల్లో మాత్రమే పోటీ చేస్తుంది, 175 స్థానాల్లో పోటీ చేయటం లేదు. కాబట్టి అలయన్స్ ఉంది, డెమోక్రటిక్ అలయన్స్, తర్వాత ఎన్డీఏ అలయన్స్లో ఉంది. కాబట్టి ఈ యొక్క 144 స్థానాల్లో ఎగ్జాక్ట్ ఫిగర్ చెప్తాను గుర్తుపెట్టుకోమ్మా, 105 నుంచి 115 సీట్లు Telugu Desam party, only Telugu Desam party, BJP Janasena నేను చెప్పలా నీకు.
Okay okay.
105 నుంచి 115 స్థానాల మధ్యలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ బ్రేక్ త్రూ ఇవ్వబోతుంది. అందువల్ల దాంట్లో సందేహమే లేదు. ఇంకా వాళ్ళకి ఇచ్చిన 31 స్థానాల్లో ఎన్ని వస్తాయనేది దాంట్లో మనం ఏం చేసుకున్నా కూడా అక్కడ ఆ 31 స్థానాల్లో ఒక 20 సీట్లు వేసుకున్నా కూడా, 20 సీట్లు వేసుకున్నా కూడా దాదాపుగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి 135 నుంచి 139 స్థానాలతో గవర్నమెంట్ ఏర్పాటు చేయబోతుంది. డబుల్ ఇంజిన్ సర్కార్ రాబోతుంది. ఇది సత్యము. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా రిజల్ట్ వచ్చిన తర్వాత చూసుకోండి, అదే ఉంటుంది, దాంట్లో ఎటువంటి తేడా లేదు. నేను క్లియర్గా చెప్తున్నాను, ఓన్లీ తెలుగుదేశం 105 నుంచి 115 స్థానాలు విక్టరీగా కొట్టబోతుంది. తర్వాత బీజేపీ జనసేనకు వచ్చే సీట్లు అన్నీ కూడా కలుపుకొని కూడా 135 నుంచి 139 స్థానాలతో ల్యాండ్ విక్టరీ కొట్టబోతుంది ఎన్డీఏ కూటమి. ఇప్పుడు తెలంగాణలో సిపిఐ ఒక్కరే కదమ్మా ఎమ్మెల్యేను, కానీ ప్రాతినిధ్యం మాత్రం ఉంటుంది.
సాంబశివరావు గారు వెళ్ళారు.
సాంబశివరావు గారు సిపిఐ కోనం సాంబశివరావు గారు వెళ్ళారు కదా, ఒక్కరైతేనే ఏందమ్మా గడగడలాడిస్తున్నాడుగా అసెంబ్లీన. ఎంతమంది ఉన్నారని కాదు, మాట్లాడేటటువంటి వ్యక్తిత్వం ఉందా లేదా. నా ఉద్దేశం ఏంటంటే అన్ని పార్టీలు ఉండాలమ్మా అసెంబ్లీలోను. ఈ ఒక్క పార్టీ ఉంటే ఏకచక్రాధిపత్యం అయిపోయి నిరంకుశత్వంగా పరిపాలన చేసి ప్రజా సమస్యలను చర్చికి రాకుండా చేస్తారు. ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ కరెక్ట్ అమ్మా, 5 పార్టీలు ఉన్నాయి. ఇది సిపిఐ ఉంది, కాంగ్రెస్ ఉంది, బీఆర్ఎస్ ఉంది, బీజేపీ ఉంది, ఎంఐఎం పార్టీ ఉంది. చూసావా, అసెంబ్లీలో చర్చకు వస్తాయి, ఎవరో ఒకరు అటాక్ చేస్తారనమాట. అందువల్ల ఏంటంటే ఈసారి కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం ఉంటుంది ఖచ్చితంగా. ఈసారి 1 ఆర్ నన్ను కాదు కానీ ఎంతో కొంత ప్రాతినిధ్యం అయితే ఉంటుంది.
ఎంపీ సీట్లకు విషయానికి వస్తే సార్,
ఎంపీ సీట్లకు వచ్చేసరికి దాదాపుగా నీకు ఈసారి ఒక మనం ఓవరాల్గా తీసుకుంటే ఎన్డీఏకి వచ్చేళ్ళకి 19 నుంచి 21 సీట్ల మధ్యలో ఎన్డీఏ అలయన్స్ వస్తుందమ్మా, ఖచ్చితంగా వస్తాయి. 19 నుంచి 21 ఈ రెండింటి మధ్యలో ఎంపీ సీట్లు.
ఇండియా కూటమి
అదేనమ్మా, ఇండియా కూటమి 0, దానికి కూడా ఓట్లు అదే వెళ్దాం అంటే అంబక్కే, ఇండియా కూటమి అంత అంబక్కే.
ఇవి వైఎస్ఆర్ వాళ్ళు
అదే నేను చెప్పాను కదమ్మా, ఎన్డీఏ కూటమికి వచ్చేసరికి ఇండియా అంటే ఎన్డీఏ ఇండియా, ఎన్డీఏ అంటే నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్, బీజేపీతో ఉన్న తెలుగుదేశం జనసేన కలిపి ఎంపీ స్థానాలు 19 నుంచి 21 సీట్ల మధ్యలో ఖచ్చితంగా 2 సీట్లు ఏరేసినా చెప్పాను నేను. ఆ ల్యాండ్ విక్టరీ ఉంటుంది.
2 సీట్లు బహుశా ఈ వైఎస్ఆర్ వాళ్ళకి వెళ్ళొచ్చు,
వైఎస్ఆర్ వాళ్ళకి మిగతా 4 ఉన్నాయి కదా, 4 నుంచి 6 సీట్లు అంతే.
వాళ్ళకి వెళ్ళే అవకాశం.
యువజన శ్రామిక రైతు పార్టీకి 4 నుంచి 6 సీట్ల మధ్యలోనే ఉంటారు, అంతకు మించి ఏమి ఉండదు. జరగబోయేది ఇదే. ఎవరికైనా ఓపుకుంటే డైరీ తీసుకొని మధు సార్ రాసి ఇచ్చాడని చెప్పి రాసుకోండి అనాలిసిస్ని, ఇదే జరగద్ది.
Exactly sir, thank you.